ఏక్ దో నేను ఒకటి కూడా అడగలేదు. కోట్ల రూపాయలు కామారెడ్డి స్టేడియం నుంచి మీరే మినిస్టర్ కాబట్టి దానికి ఇవ్వాలా. నేను మీతో మీరు సమస్యల మీదనే మాట్లాడండి, మీకు ఏమేమి కావాలి అది మీరు పోయి మినిస్టర్ గారికి మరియు వారు ముఖ్యమంత్రి రోడ్లు ఎల్లారెడ్డి రోడ్లు వేస్తే ఒక కోటి ఎనభై లక్షలది పదిహేను రోడ్లు ఇప్పటి వరకు క్వాలిటీ కంట్రోల్ క్వాలిటీ కంట్రోల్ రాసినాడు. అప్పుడు ప్రధానమంత్రి నుంచి నా దగ్గర అర్థం చేసుకుని నేను కంప్లైంట్ తప్ప నేను గవర్నమెంట్ పోవాలి కానీ కానీ మీ దృష్టిలో తెచ్చాను. ఎప్పుడైనా అట్లాంటి కంప్లైంట్ వస్తే దయచేసి మీకు తెలుసు, మీరు పర్సనల్గా తెలుసుకొని వాస్ రాష్ట్రంలో చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలు మీరు చెప్తూ మీరు మళ్ళీ నాకు సార్ పోయినాక మండల్ వైజ్గా అటెండెన్స్ తీసుకుంటా నేనే. టౌన్లో ఎంతమంది నాకు కూడా తెలుస్తుంది, ఏ మండల్ ప్రెసిడెంట్ నా ముందట షో చేస్తున్నాడా, నిజంగా మండలంలో ఏమన్నా ఉన్నదా? నాకేముంది, నాకు నిజామాబాద్ ఉంది అఫీషియల్గా నాకు, కానీ ఈ భూమి మీద పుట్టిన ఈ భూమి.
గ్రామాలకు రోడ్లు వేసినా, స్కూల్ బిల్డింగ్లు తెచ్చినా, కరెంటు కట్టి తెచ్చినా, ఇవన్నీ కూడా ఎన్నో కార్యక్రమాలు కాంగ్రెస్ పార్టీ చేసింది. ఆనాడు ఇందిరాగాంధీ కూడా ఎంతమందికో ప్లాట్లు కావచ్చు, ఇల్లు కట్టడం కావచ్చు, రకరకాల కార్యక్రమాలు చేసింది. అయినా కూడా అరవై ఐదు సంవత్సరాల్లో రాష్ట్రం అప్పు కేవలం అరవై ఐదు వేల కోట్లు. ఈ అరవై ఐదు వేల కోట్లకు ఎనభై పైసల వడ్డీ చొప్పున నెలకు ఆరు వందల యాభై కోట్ల రూపాయలు కడతా ఉండే ప్రభుత్వం. మనం ఎట్లయితే అప్పు తెచ్చుకుంటామో, ప్రజలు ఎట్లయితే అప్పు తెచ్చుకుంటారో, ప్రభుత్వం కూడా బ్యాంకుల ద్వారా, రిజర్వ్ బ్యాంకు ద్వారా, ప్రపంచ బ్యాంక్ ద్వారా, కేంద్ర ప్రభుత్వం ద్వారా అప్పులు తెచ్చుకుంటుంది. ఈ ఎనభై పైసల చొప్పున వడ్డీ కడితే నెలకు ఆరు వందల యాభై కోట్లు వడ్డీ కడతా ఉంటారు. సంవత్సరానికి ఎంత అయింది? మహా అంటే ఆరు వేల కోట్లు, ఏడు వేల కోట్లు వడ్డీ. కానీ కేసీఆర్ ముఖ్యమంత్రి అయిన పది సంవత్సరాలు అంటే ఇరవై ఒక్క మంది ముఖ్యమంత్రులు అరవై ఐదు సంవత్సరాల్లో అరవై ఐదు వేల కోట్లు అప్పుంటే, ఒక ముఖ్యమంత్రి కేసీఆర్ పది సంవత్సరాల కాలంలో చేసిన అప్పు ఎనిమిది లక్షల కోట్లు. ఇలా ఉన్న అప్పు ఎనిమిది లక్షల కోట్లు. ఈ ఎనిమిది లక్షల కోట్లలో పాత అరవై ఐదు వేల కోట్లు లెక్క తీసేస్తే సుమారుగా ఏడు లక్షల ముప్పై వేల కోట్లు అప్పు. ఈ ఏడు లక్షల ముప్పై వేల కోట్ల అప్పుకు ఇలా నెలకు కడుతున్న వడ్డీ కంతులు కిస్తులు ఏవైతాయో నెలకు ఆరు వేల ఐదు వందల కోట్లు సుమారుగా, అంటే సంవత్సరానికి డెబ్బై ఐదు వేల కోట్లు. ఈ పద్దెనిమిది మాసాల సుమారుగా పదిహేడు మాసాల కాలంలో సుమారుగా లక్ష ఇరవై లక్ష ముప్పై వేల కోట్ల అప్పును ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం వడ్డీ చెల్లించింది, కిస్తులు కట్టింది. ఎంత సుమారుగా లక్ష ఇరవై వేల కోట్లు.
అయినా కూడా ఈ రోజున గత కేసీఆర్ పెట్టినటువంటి ఏ స్కీమ్ మనం ఎత్తేయలే. అదే పెన్షన్ ఇస్తా ఉన్నాం, అదే కరెంట్ ఇస్తా ఉన్నాం, అట్లాగే అదే బియ్యం ఇస్తా ఉన్నాం, అలా సన్న బియ్యం ఇస్తా ఉన్నాం. అట్లాగే ఈ రోజున చాలా కార్యక్రమాలు ఉన్నాయి. అదే కళ్యాణ లక్ష్మి లెక్క ఇస్తా ఉన్నాం, అదే షాదీ ముబారక్ ఇస్తా ఉన్నాం. అంటే ఇన్ని లక్షల కోట్ల అప్పులు చేసినా, ఇన్ని లక్షల కోట్ల వడ్డీ కడతా ఉన్నా కూడా గత ప్రభుత్వం చేసిన ఏ ఒక్క స్కీమ్ని ఎత్తివేయకుండా దీనికి అదనంగా మళ్ళా ఈ ఇబ్బంది మళ్ళా ఆరు గ్యారెంటీల పేరు మీద మహిళలకు ఆర్టీసీ ఫ్రీ బస్సు, ఐదు వందల రూపాయలు సిలిండర్కు బోనసు సబ్సిడీ, రెండు వందల యూనిట్ల కరెంటు, ఇరవై రెండు వేల కోట్ల రూపాయలతోటి ఇలా లక్షల ఇండ్లు, సుమారుగా నాలుగు లక్షల ఇండ్లు ఒక్కొక్కటి ఐదు లక్షల రూపాయల చొప్పున ఇండ్లు కూడా మంజూరు జరిగింది. ఇలా కామారెడ్డి నియోజకవర్గానికి కూడా మూడు వేల ఐదు వందల ఇండ్లు, ఈ మూడు వేల ఐదు వందల ఇండ్లు మొత్తం సంతకం పెట్టింది. షకీల్ అలీ గారు ఏది ఇస్తే వాటికి తూచా తప్పకుండా పొందుకోకుండా మొత్తాన్ని మొత్తం వాళ్ళు ఇచ్చిన వాటితో మంజూరు చేసి ఏర్పాటు చేయడం జరిగింది. ఇదే కాకుండా రెండు లక్షల లోపల రుణమాఫీ ఉన్న వాళ్ళకు ఆనాడు చెప్పింది అదే, అలా చేసింది అదే. అసలు వడ్డీ కలిపి ఒక కుటుంబంలో అంటే రేషన్ కార్డు ఉన్నటువంటి ఇల్లు మొత్తం ఉంటే అందరు కలిపి ఒక కుటుంబం, కుటుంబంలో రెండు లక్షల రూపాయల లోపు ఉన్న వాటికి అప్పు మాఫీ చేస్తామని చెప్పడం జరిగింది. అదే ప్రకారం చేయడం జరిగింది. రెండు లక్షల కంటే ఎక్కువ ఉన్న వాటిని చేస్తామని చెప్పలే. అట్లనే దీంతో పాటుగా ఇలా సన్న బియ్యం ఐదు వందల రూపాయల బోనస్, సన్న వడ్లకు ఐదు వందల రూపాయల బోనస్ ఈ రోజున అంటే ఇట్లా చాలా రకరకాల. ఇవాళ మళ్ళా రాజీవ్ యువశక్తి అంటే ప్రతి గ్రామంలో ఉన్న నిరుద్యోగ యువతీ యువకుల కోసం ఉపాధి అవకాశాల కోసం ఈ రోజున ఉపాధి అవకాశాల కోసం ఈ రోజున మరి ఆరు వేల కోట్ల రూపాయలు ప్రభుత్వ డబ్బులు బ్యాంకు లోను కేవలం పది శాతం ఇరవై శాతం అంటే ఏ ఎనభై శాతం తొంభై శాతం అసలు యాభై వేలు లోన్ తీసుకుంటే ఫ్రీ, మిగతాది లక్ష రూపాయలు తీసుకుంటే తొంభై శాతం సబ్సిడీ, రెండు లక్షలు తీసుకుంటే ఎనభై శాతం సబ్సిడీ, నాలుగు లక్షలు తీసుకుంటే డెబ్బై శాతం సబ్సిడీ. అంటే ఇది ఆరు వేల కోట్ల రూపాయలు. ఈ లెక్క ప్రకారం చూస్తే ఈ రోజున రాష్ట్రంలో సుమారుగా ఆరు వేల కోట్ల రూపాయలు అంటే ఈ ఆరు వేల కోట్ల రూపాయలు నూట పంతొమ్మిది నూట పంతొమ్మిది కొద్దిసేపు డిస్టర్బ్ చేయొద్దు, కొద్దిసేపు ఈ నూ కొంచెం ఆగండి ప్లీజ్. ఈ నూట పంతొమ్మిది నియోజకవర్గాలకు ఆరు వేల కోట్ల రూపాయలు డివైడ్ చేస్తే కామారెడ్డి నియోజకవర్గానికి కూడా యాభై కోట్ల రూపాయలు నిరుద్యోగ యువకులకు ఇలా మాఫీ లోన్స్ ఇచ్చే ఏర్పాటు చేస్తూ ఉన్నారు. అంటే ప్రతి గ్రామాన్ని కూడా ఆ గ్రామంలో ఉన్నటువంటి జనాభా ప్రాతిపదికన గ్రామానికి ఇరవై రావచ్చు, ముప్పై రావచ్చు, పెద్ద గ్రామం అయితే యాభై కూడా రావచ్చు. అంటే ఇంతమందికి కొన్ని వేల మందికి, లక్షల మందికి, ఐదు లక్షల మందికి ఇలా నిరుద్యోగ యువకులకు గ్రామాల్లో ఈ యొక్క రుణాలు కూడా అంటే వికాసం సంబంధించి రాజీవ్ వికాసం కింద డబ్బులు ఇచ్చే ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఇవే కాకుండా ఎప్పటి నుంచో పెండింగ్ ఉన్నటువంటి ఏబిసిడి కుల వర్గీకరణ సంబంధించి ఏబిసిడి వర్గీకరణ అసెంబ్లీ పెట్టి చట్టం చేయించినటువంటి మొట్టమొదటి రాష్ట్రం కాంగ్రెస్ పార్టీ, తెలంగాణ రాష్ట్రం. అట్లనే జనాభా సమాజంలో జనాభా బీసీ కులాలు అట్టడున్నటువంటి వాళ్ళకందరూ కూడా జనాభా ప్రాతిపదికన అదే దామాషా నిష్పత్తి ప్రకారం వాళ్ళకు కూడా ఉద్యోగ ఉపాధి రాజకీయ రాజకీయాల్లో అదే నిష్పత్తిలో పదవులైనా ఉద్యోగాలు రావాలని చెప్పని మళ్ళీ కులగణన చేపట్టి ఇంటింటికి తిరిగి ఏ కులాలు ఎంత జనాభా లెక్కలు పెట్టి వాళ్ళకు కూడా రాష్ట్ర రాష్ట్ర అసెంబ్లీ బిల్లు పాస్ చేసి పంపడం జరిగింది. అంటే ఇట్లా ఎన్నో రకాల కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు రాష్ట్రానికి సంబంధించి. అట్లనే దేశ అంటే మతాల పేరు మీద, కులాల పేరు మీద చిచ్చు పెట్టే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. మొన్న జరిగినటువంటి ఆ పహల్గాంకు సంబంధించిన సమస్య అవుతుందో జరిగిందో, దాడి జరిగి అమాయకమైనటువంటి టూరిస్టులను కాల్చి చంపడం జరిగిందో, దానిపైన సింధూరాన్ని మేము అటాక్ చేసినట్టు మాట్లాడుతూ ఉన్నారు. ఈ యొక్క దాడుల పరంపర ఎప్పటి నుంచో కొనసాగుతూ ఉంది. మరి అటువంటిది ఇలా ఆ స్థావరాలు మేము మట్టు పెట్టమని చెప్పని సంకలు గుద్దుకునే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఈ పరంపర ఎన్నాళ్ళు కొనసాగాలి? ఎట్లయితే ఇందిరాగాంధీ గారు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో అటువంటి సంఘటన జరిగినప్పుడు మొత్తం కూడా ఉక్కు మహిళగా నిర్ణయం తీసుకొని పాకిస్తాన్ ముక్కలు చేసి బంగ్లాదేశాన్ని సపరేట్ చేసి.